లక్ష్మీదేవి పూజ ఎప్పుడు చేసిన అమ్మవారి దగ్గర ఏ వస్తువులు పెట్టాలో చూపిస్తున్నాను ఈ వీడియోలో. అమ్మవారికి ఎంతో ఇష్టమైన తామర పువ్వులు పెట్టుకోవాలి. అలాగే కలసం కూడా పెట్టుకోవాలి. ఏనుగులు ఖచ్చితంగా పెట్టుకోవాలి. అలాగే బియ్యము, బెల్లము, పప్పు, ఉప్పు, ధనము ఇలా అన్ని పెట్టుకోవాలి. ఏవి పెట్టుకున్నా సరే నిండుగా ఉండేలాగా పెట్టుకోవాలి. ఎల్లితిగా మటుకు పెట్టుకోకూడదు. అలా పెట్టుకున్నారనుకో అరకొరగానే మనకు దొరుకుతాయని అర్థము. అమ్మవారి దగ్గర పెట్టిన ఈ ధాన్యాల వల్ల మనకు ఆహారానికి ఎటువంటి లోటు ఉండదని అర్థము. అలాగే ధనం పెట్టడం వల్ల మనకు అవసరాలకి అమ్మవారు ధనం ఇస్తారని కూడా అర్థము. అలాగే అమ్మవారికి పసుపు కుంకుమ కూడా సమర్పించాలి. అమ్మకు పసుపు కుంకుమ సమర్పించడం వల్ల అమ్మ మనకు నిండు నూరేళ్ళ సౌభాగ్యంగా ఉండేలాగా దీవిస్తుంది. అలాగే చిట్టుగాజులు, గోమతి చక్రాలు, తామర గింజలు, బంగారం, వెండి, ముత్యాలు, పసుపు కొమ్ములు ఇలా అన్ని పెట్టుకోవాలి. అమ్మవారి వాయన సామాగ్రి కూడా పెట్టుకోవాలి. ఎప్పుడు లక్ష్మీదేవి పూజ చేసిన ఈ వస్తువులన్నీ పెట్టుకోవాలి. వీడియో.